Hi friends, welcome to our channel SukanyaNaiduVlogs. ఈ వీడియోలో మనము బియ్యం పిండితో మురుకులు ఎలా చేయాలో చూద్దామండి. ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. పక్కా కొలతలతో చూపిస్తాను. అందుకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకైతే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనము బియ్యం పిండిని తీసుకోవాలండి. బియ్యం 1 అవర్ నానబెట్టి తర్వాత పౌడర్ చేసి పిండిని బాగా ఆరబెట్టుకోవాలి. అలాంటి బియ్యం పిండి 3 కప్పులు, వేరుశెనగ గింజలు వేయించి పౌడర్ చేసుకునేటివి అది 1 కప్పు, అలాగే రుచికి సరిపడా సాల్టు 2 టేబుల్ స్పూన్లు వేయించి పౌడర్ చేసుకున్న ఉద్దిపప్పు పొడి అండి. అలాగే కారము 1 టేబుల్ స్పూను, 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు, కొద్దిగా వాము వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఉప్పు కారం అంతా బాగా కలుసుకునేలాగా మిక్స్ చేసుకొని ఇందులోకి బాగా వేడిగా ఉండే ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఆయిల్ వేయగానే బాగా నురుగు రావాలి, అలాంటి ఆయిల్ వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము సన్నటి హోల్స్ ఉంటాయి కదా, అది తీసుకొని మురుకుల గొట్టంలో ఫిట్ చేసుకోవాలండి. గన్ను ఉన్న గన్ను అయినా లేదా ఇలాంటిదైనా కూడా మనము వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పిండిని పెట్టేసుకొని మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేపు దీన్ని ఒత్తేసుకోవాలి. అలాగే కవర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్నామంటే మనకు అవి ఎత్తుకోవడానికి ఈజీగా ఉంటాయండి. ఇలా మురుకులు మనకు ఏ షేప్ నచ్చితే ఆ షేపు ఒత్తుకోవాలి. ఇక్కడ పిండి గట్టిగా ఉన్నింది అనుకోండి, ఒత్తుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ మనకు మురుకులు ఆయిల్ తక్కువ పీల్చి చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగని పిండి మెత్తగా కలిపేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎంత బాగా వచ్చేసిందో. ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, అందుకనే. ఇప్పుడు స్టవ్ పైన బాగా ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మురుకులు వేసేసుకోవాలి. ఇక్కడ ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చండి, అది మీ చాయిస్. నేనైతే వేరుశనగ గింజల ఆయిల్ తీసుకున్నాను కాబట్టి బాగా నురుగు వస్తుంది. ఇప్పుడు ఇది ఒకవైపు కాలిందని రెండు వైపులా తిప్పేసుకొని బాగా కాల్చుకోవాలి.
మనకు murukulu కాలుతూ ఉన్నాయంటే ఈ నురుగు అనేది తగ్గుతూ వస్తూ ఉంటుందండి. అదే మనకు ఒక టిప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు నురుగ తగ్గిపోయింది కాబట్టి murukulu ఎత్తేసుకోవడమే. చూడండి, బాగా కాలిపోయినాయి. అంతే అండి, ఎంతో ఈజీగా murukulu మనము రెడీ చేసుకోవచ్చు. ఇంకా దీన్ని మనము సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.